Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేరు పరిపూర్ణత. మరి ఈ కథని స్కిప్ చేయకుండా పూర్తిగా వినేయండి. తన 5 ఏళ్ల కఠోర శ్రమ ఫలించే సమయం ఆసన్నమైనందుకు సోమ గొప్ప సంతృప్తిగా ఉన్నాడు. అతను జీవితంలో ఎన్నో శిల్పాలు చెక్కాడుగాని అవన్నీ దీని ముందు బలాదూరే. ప్రళయం అనేది వచ్చి ఈ ప్రపంచమంతా మునిగిపోయినా తన నటరాజు ఇలాగే ఈ ఆసనం మీద నిలబడి ఉంటాడని అతని నమ్మకం. మరే మానవ మాత్రుడు ఇంతవరకు ఈ విగ్రహాన్ని చూడలేదు. సోమ తన గది కిటికీలు తలుపులు మూసేసుకుని బయట సూర్యుడు వెలుగుతున్న తను లోపల వెలిగించిన మట్టి దీపం పక్కన తన ఉలిని నించోబెట్టాడు. అలా తలుపులు మూసుకున్నందువల్ల చెమటలు పోస్తున్నా సరే ఎవరూ లోపలికి చూడకూడదన్న అతని సంకల్పం నెరవేరింది. ఈ ప్రతిమ పూర్తయ్యే వరకు అతను తదేక ధ్యాసతో పనిచేశాడు. ఎవరితోనూ దాని గురించి మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. ఎట్టకేలకు అతని శ్రమ ఫలించింది. వెనక్కి వాలి కూర్చొని ముఖాన పట్టిన చెమట తుడుచుకొని తన సృజనను అత్యంత సంతృప్తితో తిలకించాడు. తను చేసిన ప్రతిమ వైభవానికి అతనే నిరుత్తరుడయ్యాడు. దాని ముందు మోకరిల్లి ప్రార్థించాడు. నేను నిన్ను తయారు చేయడానికి 5 ఏళ్లు పరిశ్రమించాను. నువ్వు ఈ ఆలయంలో కొలువుదీరి మానవాళిని దీవించు. మట్టి దీపం వెలుగు వల్ల ఏర్పడిన నీడలు ఆ ప్రతిమ మీద పాకి దానికి సజీవతను కల్పించాయి. ఆ దృశ్యం చూడ్డంలో ఆ శిల్పి తన్మయుడయ్యాడు. ఇంతలో ఒక గొంతు వినిపించింది. మిత్రమా, ఈ ప్రతిమను గదిలోంచి బయటకు తీసుకువెళ్ళకు. ఇది మరీ పరిపూర్ణంగా ఉంది. సోమా భయంతో వణికాడు. చుట్టూ చూశాడు. గది మూల ఒక వ్యక్తి ముడుచుకొని కూర్చుని ఉన్నాడు. సోమా ముందుకు పరిగెత్తి అతని గొంతు పట్టుకున్నాడు. నువ్వు ఇక్కడికెందుకు వచ్చావు? అతను ఆ పట్టు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. నీ మీద ఆరాధనతో. నాకు నీ పనితనం అంటే ముందు నుంచి ఇష్టం. నేను 5 ఏళ్లు దీనికోసం వేచి ఉన్నాను. నువ్వు లోపలికి ఎలా వచ్చావసలు? నువ్వు లోపల భోంచేస్తుంటే మరో తాళం తీసుకుని. సోమా పళ్ళు కొరికాడు. నిన్ను ఈ దేవుడి ముందు పీక పిసికి చంపేసి భగవంతుడికి నైవేద్యంగా ఇవ్వనా అన్నాడు. తప్పక అది గనుక నీకు మేలు చేయగలిగితే సంతోషమే. కానీ నాకనుమానమే. నువ్వు నన్ను బలిగా ఇచ్చినా ఈ ప్రతిమను బయటకు తీసుకువెళ్ళలేవు. ఈ ప్రతిమ మరీ పరిపూర్ణంగా ఉంది. ఇంత పరిపూర్ణత్వాన్ని మానవాళి భరించలేదు. శిల్పి విలపించాడు. అయ్యో, అలా అనకు. నేను ఇంత పరిపూర్ణత్వం కోసమే ఇన్ని రోజులు రహస్యంగా చెక్కాను. ఇది మన ప్రజల కోసమే చేసిన ప్రతిమ.
దేవుడు వాళ్ళ మధ్యలోకి రావాలనే. వాళ్లకు ఈ అవకాశాన్ని నిరాకరించవద్దు. మూల కూర్చున్న అతను ప్రతిమ ముందు మోకరిల్లి గట్టిగా ప్రార్థించాడు. నీ సమక్షాన్ని భరించగల శక్తిని మాకు భగవంతుడు ఇచ్చుగాక. ఆ మనిషి బయటకు వెళ్ళి ప్రజలకు దీని గురించి చెప్పాడు. దీనితో రహస్యం బట్టబయలైంది. గ్రామ ప్రజల్లో ఒక విధమైన భయం ఏర్పడింది. చివరకు ఒక మంచి రోజు చూసుకొని శిల్పి ఆలయ పూజారి వద్దకు వెళ్ళి, రాబోయే పౌర్ణమి రోజున నా నటరాజును ప్రతిష్ఠించాలి. ఆలయంలో దానికి కావలసిన స్థలాన్ని చూసి ఉంచారా అని అడిగాడు. పూజారి ముందు నన్ను ప్రతిమను చూడనివ్వండి అని శిల్పి ఇంటికి వెళ్ళి ప్రతిమను తదేకంగా చూసి, ఈ పరిపూర్ణత, ఈ దేవుడు మానవ మాత్రుల కళ్ళ ఎదుట పడ్డానికి కాదు. ఇతను మనల్ని అంధుల్ని చేస్తాడు. ఇతని ముందు ఒక్క మంత్రం జపిస్తే చాలు, అతను నృత్యం మొదలు పెడతాడు. మనల్నందరినీ నాశనం చేస్తాడు. శిల్పి ముఖంలో విచారం చూసి పూజారి మళ్ళీ అన్నాడు, నీ ఉలి తీసుకుని ప్రతిమలో కాలిగోరినో మరేదో భాగాన్నో కొద్దిగా విరక్కొట్టు. అప్పుడు మనమంతా క్షేమంగా ఉంటాం. దీనికి శిల్పి ఆ పని చేసే కంటే పూజారి బుర్ర విరగ్గొడతానని అన్నాడు. ఊరి పెద్దలు కూడా అక్కడికి వచ్చి, మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు. నీ ప్రతిమను మేము గుడిలో పెట్టలేం. మా మీద కోపం చేసుకోవద్దు. ఈ పల్లెలోని ప్రజలందరి క్షేమం గురించి మేము ఆలోచించాలి కదా. ఇప్పటికైనా నువ్వు ఒక చిన్న వేలు విరక్కొట్టినా చాలు. పొండి మీరందరూ బయటకు. నేనసలు నా నటరాజును మీ గుడిలోకే తీసుకురాను. నేనే ఈ ప్రతిమ ఉన్న చోటే ఆలయం కట్టేస్తాను, చూస్తూ ఉండండి. అది ఈ భూమ్మీదే అతి గొప్ప ఆలయమవుతుంది. మరుసటి రోజు తన గది గోడలను కూల్చేసి బయటకు వెళ్లేందుకు తోవ చేశాడు. ఊరంతా వార్తలు ప్రచారం చేసే రామాను పిలిచి, నేను నీకు వెండి నాణెం ఇస్తాను గాని దండోరా వేసే గ్రామాలన్నింటికీ వెళ్ళి ఇక్కడ నటరాజు విగ్రహాన్ని పున్నమి నాడు ప్రతిష్ఠిస్తున్నానని చెప్పు. పెద్ద గుంపు తరలి వచ్చిందనుకో, నీకు ఓ మంచి లేసు అంచున్న శాలువా కప్పుతాను. పున్నమి నాడు ఆడ మగ పిల్లా జల్లా చుట్టుపక్కల గ్రామాల నుంచి గుంపులుగా విచ్చేశారు. ఎక్కడా అంగుళం జాగా కూడా లేనంతగా వీధులన్నీ నిండిపోయాయి. తీపి పదార్థాలు, బొమ్మలు, పువ్వులు అమ్మేవాళ్లు జనం మధ్య వ్యాపారం చేసుకునేందుకు కేకలు వేస్తున్నారు. సన్నాయి వాయించేవాళ్లు, ఢమరుకం వాయించేవాళ్లు, మంత్రాలు చదివేవాళ్లు, కేరింతలు కొడుతున్న పిల్లలు, పరస్పరం పలకరించుకుంటున్న పెద్దలు. వీళ్లందరితో అక్కడ మహా కోలాహలంగా ఉంది. ఆ ప్రదేశమంతటా అగరొత్తుల సువాసనలు, పువ్వుల పరిమళాలు కమ్ముకున్నాయి. వీటన్నిటికీ అధ్యక్షత వహిస్తున్నాడా అన్నట్లు ఇంతకు ముందెన్నడూ లేనంతగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడు చంద్రుడు. ప్రతిమను కప్పిన ముసుగు తొలగింది. అగరొత్తుల ధూపం ప్రతిమను ముంచెత్తింది. గంటలు గణగణ మోగాయి. అక్కడున్న ప్రజలంతా నిశ్శబ్దంగా ఉన్నారు. అందరి చూపులు ఆ ప్రతిమ మీదే. గిరగిరా తిరుగుతున్న అగరొత్తుల ధూపం వెనుక నటరాజు కళ్ళు మెరిశాయి.
అతని కాళ్ళు కదిలాయి. గజ్జెలు గల్లుమన్నాయి. జనం ఆశ్చర్యంగా చూస్తున్నారు. భగవంతుడు ఒక కాలు భూమి మీద మోపి రెండో పాదాన్ని నాట్య భంగిమలో ఎత్తాడు. తన కాలి కింద లోకాన్ని భస్మీపటలం చేశాడు. ఆ భస్మాన్ని తన శరీరమంతటా పూసుకున్నాడు. తన చేతుల్లో డమరుకాన్ని మోగించాడు. దీనితో లోకంలో మళ్లీ చలనం వచ్చింది. సృష్టి వినాశనం భగవంతుడు అన్న పదాలకు కొత్త అర్థం ఏర్పడింది. ఈ ప్రతిమ ఆ భావనను వ్యక్తీకరించింది. క్షణక్షణానికి గంటల గణగణలు ఉధృతమయ్యాయి. ఈ దృశ్యం చూసి ప్రజలు నిశ్చేష్టులయ్యారు. ఆ సమయంలో తూర్పు వైపు నుంచి ఒక తెమ్మెర వీచింది. క్రమంగా చంద్రుడు క్షీణించాడు. గాలి ఉధృతి పెరిగింది. మబ్బులు చంద్రుణ్ణి కప్పేశాయి. జనం పైకి చూసేసరికి అంతటా చిక్కని చీకటి కనిపించింది. ఒక్కసారిగా మెరుపులు మెరిశాయి. ఉరుములు ఉరిమాయి. అగ్నివర్షం కురిసింది. ఆ అగ్నివర్షం ఒక పిడుగు. అది గడ్డిమోపు మీద పడి దాన్ని దహించింది. ఆ అగ్నికీలల వెలుగులో ఊరంతా వెలిగిపోయింది. జనం నీడ కోసం చెల్లాచెదురయ్యారు. 10 గ్రామాల ప్రజలు ఆ ఒక్క గ్రామంలోనే ఉన్నారు. మరో పిడుగు ఒక ఇంటిని తాకింది. స్త్రీలు, పిల్లలు బోరుమన్నారు. ధారాపాతంగా వర్షం కురుస్తూ భీకరమైన శబ్దంతో పిడుగులు పడ్డాయి. కనీవినీ ఎరగనంత కుంభవృష్టి కురిసింది. గ్రామ వీధులకు ఇరుప్రక్కలా ఉన్న రెండు నదులు గ్రామంలోకి వచ్చేశాయి. వీధుల నిండా నీళ్లే. గాలి గయ్యిమని శబ్దం చేస్తూ చెట్లను, ఇళ్లను ఊపేస్తోంది. సృష్టికి అంత్యకాలం వచ్చింది అని ప్రజలు గగ్గోలు పెట్టారు. మరుసటి రోజంతా చినుకులు పడుతూనే ఉన్నాయి. సోమ ఆ ప్రతిమ ముందు తల వంచుకొని దీర్ఘాలోచనలో కూర్చున్నాడు. తట్టలు, పూలు, నైవేద్యాలు ప్రతిమ కింద చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. వర్షానికి తడిసిపోయి అతని స్నేహితులు కొందరు నీళ్లల్లో ఈదుకుంటూ అతని వద్దకు వచ్చారు. ఇప్పుడు తృప్తిగా ఉందా నీకు? అతన్ని ఉరి తీసేవాళ్లలా అతని చుట్టూ నించొని మళ్ళీ అదే ప్రశ్న అడిగారు. తుఫాను వల్ల ఎన్ని ప్రాణాలు పోయాయో, ఎన్ని ఇళ్లు నేలమట్టమయ్యాయో, ఎందరు నలిగిపోయారో తెలుసుకోవాలనుందా? వద్దు వద్దు, నాకేమీ తెలుసుకోవాలని లేదు అన్నాడు సోమ. మీరు వెళ్ళిపోండి, ఇక్కడ నుంచుని మాట్లాడవద్దు. దేవుడు తన శక్తిలోని అణుమాత్రాన్నే ఇప్పటివరకు చూపాడు. మళ్ళీ అతన్ని రెచ్చగొట్టకు. దయచేసి ఏదో ఒకటి చెయ్యి. మా అందరి జీవితాలు నీ చేతుల్లో ఉన్నాయి. మమ్మల్ని కాపాడు. ఆ ప్రతిమ మరీ పరిపూర్ణంగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అతను చాలా గంటలు అదే భంగిమలో ఆలోచిస్తూ కూర్చున్నాడు. వారి మాటలు అతన్ని కలవరపరిచాయి. మా జీవితాలు నీ చేతుల్లో ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశం అతనికి అర్థమైంది. అతని కళ్ళు నిండుకున్నాయి. నేనే చేజేతులా ఈ ప్రతిమను ఎలా ఖండించగలను? ప్రపంచమంతా కాలిపోనీ, నాకనవసరం. నేను మాత్రం ఈ ప్రతిమను తాకను అనుకుంటూ ప్రతిమ ముందు దీపం వెలిగించి కూర్చున్నాడు.
దూరాన ఎక్కడో ఉన్న ఆకాశం గర్జించింది. మళ్ళీ మొదలవుతోంది. పాపం మనుషులు. ఈసారి అందరూ నాశనమైపోతారేమో అనుకున్నాడు. తన ప్రతిమ కాలిమొన వైపు చూశాడు. నా ఉలితో ఒక్క వేటు అక్కడ వేస్తే అంతా సర్దుకుంటుందనుకున్నాడు. కాలికేసి చూస్తుంటే అతనికి వణుకు వచ్చింది. నా చేతులతో ఎలా చేయగలను? బయట గాలి ఊదరగొడుతోంది. జనం అతని ఇంటి ముందు చేరి కాపాడమని అడుగుతున్నారు. సోమ దేవుడి ముందు మోకరిల్లి తర్వాత లేచి బయటకు వెళ్ళాడు. రెండు సరస్సులు కలిసే చోట వీధికేసి చూస్తూ నుంచున్నాడు. తూర్పువైపు నుంచి ఒక పెద్ద నల్లని మేఘం పుట్టుకొచ్చింది. ఆ మేఘం ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ప్రపంచాన్నే కడిగి పారేస్తుంది. నటరాజా, నేను నీ శరీరాన్ని విరగ్గొట్టలేను. కానీ ఈ లోకానికి ప్రయోజనం ఉందనుకుంటే నన్ను నేను ఈ తుఫానుకు అర్పించుకుంటాను. అతను కళ్ళు మూసుకొని సరస్సులోకి దూకాలనుకున్నాడు. ఇంతలో సంభాళించుకున్నాడు. చనిపోయే లోపల ఒక్కసారి నా దేవుణ్ణి చూసుకొని వస్తాను అనుకుంటూ తరుముకొస్తున్న తుఫానును చీల్చుకుంటూ ముందుకు నడిచాడు. గాలి ఘీంకరిస్తోంది. చెట్లు ఎడాపెడా ఊగిపోతున్నాయి. మనుషులు, పశువులు రోడ్డు మీద చెల్లాచెదురుగా పరిగెడుతున్నారు. అతను తన ఇంటికి వచ్చేసరికి సరిగ్గా ఒక చెట్టు తన ఇంటి కప్పు మీద పడింది. అయ్యో నా ఇల్లు అనుకుంటూ లోపలికి పరిగెత్తాడు. కింద పడిన చూరులోని కర్రలు, పెంకుల మధ్య నుంచి నటరాజ విగ్రహాన్ని చేతిలోకెత్తుకున్నాడు. ప్రతిమకు ఏమీ కాలేదు. ఒక పెంకు వల్ల కాలిమొన విరిగిందంతే. దేవుడే మనల్ని రక్షించటానికి తనకి తాను ఈ వైకల్యం తెచ్చుకున్నాడు జనమంతా అరిచారు. ఆ తర్వాత పౌర్ణమి నాడు ప్రతిమని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించారు. సోమాకు ధనం, గౌరవం పుష్కలంగా లభించాయి. సోమ 95 ఏళ్ల వరకు జీవించాడు. అయితే తర్వాత ఎప్పుడూ తన ఉలిని చేతబట్టలేదు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.